తిన్నా కదరా, తీస్తా, వీడియో తీస్తా, కానీ ఇప్పుడు డైలీ ఒక అర్ధగంట మాత్రమే తీస్తా, ఎక్కువసేపు తీయ.
అయిపోయి.
నువ్వు వీడియో తీస్తా అని ఒప్పుకున్నావు కదరా, అది నాకు చాలు. అరే దేవా, నేను అన్నీ రెడీ పెట్టుకొని నిన్ను పిలుస్తా, నువ్వు వచ్చి నా ఫోన్తో వీడియోలు తీ, సరేనా? సరేరా. దేవగాడికి కోపం వస్తే వాడు వీడియో తీయడు. వాడికి కోపం రాకముందే అన్నీ రెడీ పెట్టేసుకోవాలి.
నాగరాజు గారు, రాజా.
ఫోన్ తీసుకొచ్చి ట్రైపాడ్కి పెట్టేశాను, చైర్ తీసుకొచ్చి పెట్టేశా,
ఏం చేద్దామంటావు మరి?
వాడు వాటర్ తాగడానికి బాటిల్ కూడా పెట్టేశా. అమ్మయ్యా, ఇప్పుడు వాడితో మంచిగా వీడియోస్ తీయించుకోవచ్చు.
బాగా వాడుతున్నావు కదా.
ఏందిరా అన్నీ రెడీనా?
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
రెడీ. అరే సెట్టింగ్ భలే పెట్టావురా, సినిమా షూటింగ్లో మంచి ఫీల్ వస్తుందిరా.
అవునా, నిజమా?
Thank you రా. అరే అంటే ఇప్పుడు నేను కెమెరామెన్ కదరా? అవును. అరే నీ వీడియోస్లో స్పెషల్ thanks to దేవా అని నా పేరు మెన్షన్ చెయ్యు, కెమెరామెన్ దేవా అని పెట్టు,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
కెమెరామెన్ దేవా అని పెట్టు. వీడియోస్ తీయకముందే ఈడో ఈడి వేషాలు ఏమో అంటున్నావు ఏందిరా? నువ్వు వీడియోస్ తీస్తే అద్భుతంగా వస్తాయని అంటున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Thank you రా. స్టార్ట్ చేయరా వీడియో.
నాగరాజు గారు,
ఓకేరా. మా ఇంట్లో వేడి కాదు, మా ఇంట్లో వేడి కాదు, మా ఇంట్లో అస్సలు వేడి కాదు, చెమటలు రావు, అంత చల్లగా ఉంటుంది మా ఇల్లు. ఏసీ ఉందని అనుకుంటున్నారా? అక్కడే పప్పులో కాలేశారు. జనవరి నెల చలికాలం, చెమటలు ఎలా పడతాయి?
అవన్నీ మాకు అనవసరం.
అరే ఒక్క నిమిషం లోపట్లోనే ఉంటుంది షార్ట్ వీడియో, కానీ ఒక గంట అయినా కూడా ఈ వీడియో తీసుడు కాదు. ఎందురా అయిపోయింది కదరా. కాదురా, ఒక్క షార్ట్ వీడియోకి గంట పట్టింది. ఇట్లా అయితే ఎట్లరా నేను వీడియోలు తీయా? ఫస్ట్ టైం కదరా, కన్ఫ్యూజ్ అయ్యాను, ఇంకోసారి అలా చెయ్యను.
చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
Thank you రా వీడియోస్ తీసినందుకు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
నీకు నీ వీడియోస్కు దండం రా బాబు.
ఆల్రెడీ నేను ఒక రకంగా కనిపించా, నీకు కూడా అలా కనిపించా. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి.